భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్పును తొలిసారిగా కైవసం చేసుకోవడంతో నగరంలోని మహిళలు పెద్ద ఎత్తున ఆనందోత్సాహాలతో సంబరాలు చేసుకుంటున్నారు. భారత మహిళల జట్టు తొలిసారిగా ప్రపంచ విజేతగా నిలవడంతో స్థానిక పద్మావతిపురంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో నగర మేయర్, వైఎస్ఆర్సీపీ నగర మహిళా అధ్యక్షురాలు కోటేశ్వరమ్మ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా కార్యకర్తలు, కార్పొరేటర్లు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నగర మేయర్ మాట్లాడుతూ, ఇది కేవలం భారత మహిళల జట్టు విజయం మాత్రమే కాదని దేశంలోని ప్రతి ఒక్క మహిళ విజయమని తెలిపారు. ఈ ప్రపంచ కప్ను గెలవడంతో భారత మహిళా క్రికెట్ జట్టు స్థాయి మారడంతో పాటు ప్రతి ఒక్క మహిళా క్రీడాకారుల తల్లిదండ్రుల ఆలోచనలు కూడా మారుతాయని, దేశంలోని మహిళలు కూడా క్రీడలను తమ భవిష్యత్ కార్యాచరణగా అడుగులు వేస్తారని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. అలాగే శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని విద్యార్థినులు మాట్లాడుతూ, నిన్న జరిగిన ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్ను ఆద్యంతం ఎంతో ఆసక్తిగా, ఉత్సాహంగా తిలకించామని, దాదాపు ఇరవై మూడు సార్లు ప్రపంచ కప్లో తలపడిన మహిళా క్రికెట్ జట్టు విజయం సాధించి కప్పు కైవసం చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని వెల్లడించారు. ఆద్యంతం విద్యార్థినులు చదువుల ఒత్తిడితో తల మునకలయ్యే తమకు క్రీడలు ఒక ఆట విడుపుగా ఉపయోగపడతాయని, అంతేకాకుండా క్రీడలు భవిష్యత్తులో తమకు ఒక వృత్తిగా ఎంచుకునేందుకు ఈ విజయం ఎంతో తోడ్పడుతుందని తెలియజేశారు.
ఖచ్చితంగా భారత మహిళా క్రికెట్ టీం యొక్క భవిష్యత్తు మారబోతుంది. అట్లాగే ఈ ఒక్క విజయంతో దేశంలో ప్రతి ఒక్క మహిళ అలాగే ఆడపిల్లలు కూడా స్పోర్ట్స్ని తమ కెరియర్గా ఎంచుకునే అవకాశాలు, అలాగే క్రికెట్ని కూడా తమ కెరియర్గా ఎంచుకునే అవకాశాలు పెరుగుతూ వస్తుంది భవిష్యత్తులో. ఈ ఒక్క విజయంతో తల్లిదండ్రుల యొక్క మైండ్ సెట్ కూడా మారుతుంది. తమ పిల్లలకు చదువే కాకుండా స్పోర్ట్స్ని కూడా ఎంకరేజ్ చేసే అవకాశాలు పెరుగుతాయి.
మ్యామ్, నిన్న నిన్న నైట్ మేము మొత్తం లైవ్ మొత్తం చూసాము. రిచ శ్రీ శ్రీ రజని తను చాలా బాగా ఆడింది. ఒక్క ఒక్క ఫోర్, ఒక్క సిక్స్ కూడా ఇవ్వలేదు. చాలా మంచిగా ఆడింది. కెప్టెన్ కూడా కరు తను చాలా మంచిగా అంద అందరినీ ప్లేస్ చేసింది, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి. చాలా చాలా బాగా అనిపించింది విన్ అయ్యేసరికి. Twenty third twenty twenty three years నుంచి కష్టపడుతూ ఉన్నారు. ప్లస్ ట్వంటీ థర్డ్ ఇయర్ ఇప్పుడు మనకు ఛాంపియన్షిప్ వచ్చింది. చాలా గర్వపడుతున్నా, ఎందుకంటే ట్వంటీ థర్డ్ ఛాంపియన్షిప్ వాళ్ళు చాలా కష్టపడి వచ్చారు ఇక్కడికి, చాలా మంచిగా ఆడారు.
నా పేరు భవానీ. A speculative win by an Indian team in twenty twenty-five Women's Wo- Cricket World Cup. A, the team performance marked by great skill and confidence. The team showed the exceptional teamwork and uh, uh, tenacity uh, throughout the uh, tournament. Congratulations to our team players. Uh, by this, we can it will show the historical win that motivates the future generations to uh, to participate and to take up the sports.
And I respectfully thank for our uh, Indian captain Kaura And um, and it, it is very inspired for all the women's, uh, all the women's. It will help for our our sports to improve the all women's. And thank you, sir.
శక్తివంతంగా మన యొక్క లేడీస్ యొక్క గొప్పతనం, అలాగే మ్యాచ్ అనేది ఎలా విన్ అయ్యారు అనేది కూడా చాలా గొప్పగా ఉంది. అలాగే ఇది ఒక స్ట్రెస్ బస్టర్ స్టూడెంట్స్కి కానీ, అలాగే మన దీన్ని కెరియర్గా కూడా చూస్ చేసుకోవచ్చు. చాలా ఆనందంగా ఉంది. Thanks for India World Cup match.
Now we, we are celebrating the loudly the India's winning moment, the World Cup I C C twenty twenty-five. So the yesterday match is marking the forty-three years of our global glory of the in sports. Now especially I thanks to the Sri Charani and the whole team.